Landmine ఏ విధంగా వర్క్ అవుతుందో తెలుసా మీకు? చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా ల్యాండ్ మైన్ లో ఏమేమి ఉంటాయో చూద్దాం. ముందుగా లాకింగ్ సేఫ్టీ పిన్స్. ఇది తీసిన తర్వాతే ల్యాండ్ లో ఫిక్స్ చేస్తారు. వీటిని ప్రాంగ్స్ అంటారు. ట్రిగర్, స్ట్రైకర్, ఆ స్ట్రైకర్ కి ఒక స్ప్రింగ్, రిలీజ్ పిన్, ప్రైమర్. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే ఈ రిలీజ్ పిన్ అనేది స్ట్రైకర్ ని లాక్ చేసి ఉంచుతుంది. ముందుగా ఎనిమీస్ ప్రాంగ్స్ ని ప్రెస్ చేసిన తర్వాత ట్రిగర్ కిందకి పుష్ అవుతుంది. ట్రిగర్ పుష్ అయ్యి లాక్ చేసిన రిలీజ్ పిన్ ని అన్లాక్ చేస్తుంది. ఆ తర్వాత ఈ స్ట్రైకర్ అనేది దానికున్న స్ప్రింగ్ కారణంగా ఫోర్స్ గా వచ్చి ప్రైమర్ కి తగులుతుంది. ఆ ప్రైమర్ లో ఒక కెమికల్ ఉంటుంది, అది గన్ రీల్స్ లో ఉపయోగిస్తారు. ఈ స్ట్రైకర్ ఫోర్స్ గా వచ్చి దానికి తగలడం వల్ల ఒక ఫైర్ అనేది క్రియేట్ అవుతుంది. దాని నుండి డిలే చార్జ్ అనేది ఫైర్ అవుతూ వెళ్ళి ప్రొపలింగ్ చార్జ్ ని ఫైర్ చేస్తుంది. ఈ ప్రొపలింగ్ చార్జ్ అనేది ఫైర్ అయ్యేటప్పుడు ల్యాండ్ మైన్ ని గాల్లోకి పుష్ చేస్తుంది. దాని నుండి డిటోనేటర్ చేరి అక్కడ ఫైర్ జనరేట్ అయ్యి అక్కడ నుండి మెయిన్ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అనేది ఫైర్ అయ్యి ల్యాండ్ మైన్ బ్లాస్ట్ అవుతుంది. మనం మూవీస్ లో చూస్తాం కదా, చిన్న వైర్ ని టచ్ అవగానే బాంబ్ అనేది బ్లాస్ట్ అవుతుంది. ఆ వైర్ ని ఈ రిలీజ్ పిన్ కి కనెక్ట్ చేస్తారు. అది అన్లాక్ అవగానే బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఈ ల్యాండ్ మైన్ నేను కూడా యూస్ చేస్తాను ఫ్రీ ఫైర్ అండ్ పబ్జీలో. ఇంతకీ మీరేం గేమ్స్ ఆడతారు? ఫ్రీ ఫైర్, పబ్జీ, ఇంకేమైనా? కామెంట్ లో చెప్పండి.